ఏంటంటారు, గంపలు గంపలు పెట్టుకుని ఒకడే అమ్ముతాడు. కానీ రెండు వేల యాభైలో ఏమవుతుందంటే రెండు గంపలు పెట్టుకుని పది మంది కాపలా, అంటే అంత రేటు అన్నమాట ఇవి. అర్థమైందా? కొంచెం అనుకోండి. ఇంకా అక్కడ గందరగోళం ఉండాలి. ఇంకా అర్థమైందా? ఇంకా అనుకోండి. నిజంగా పరిస్థితి ఎలా ఉంటుందో చూద్దాం. ఇది కూరగాయల కొట్టు. ఇప్పుడు ఈ కూరగాయల కొట్టు దగ్గరికి నేను మీ అందరి తరఫున వెళ్ళి అడుగుదాం. ఎవరికన్నా ఏమన్నా కావాలితే అడగండి, నేను రేట్ అడుగుతాను.
కూరగాయలమ్మా కూరగాయలు. PhonePe, Google Pay, Google Pay.
అంటే దీని కాస్ట్ నీకు తెలుసు కదా ఎంత. రే నువ్వు రే నువ్వు అడ్డు వచ్చేస్తున్నావు.
ఉల్లిపాయ ఒకటి పదిహేను వందలు, దుంపలు రెండు రెండు వేలు.
టమాటా టమాటాలు ఒకటి పదిహేను వందలు.
మూడేళ్ళరా బాబు, మూడేళ్ళరా చూడండి సార్, మూడేళ్ళు.
ఉన్నాను, చాలా బాగున్నాయి రేట్లు.
మా వాడు చౌకగా మెత్తన రాని ఆ రేటు కాదు.
అసలు ఒకటి మూడు వేలు.
ఒరే బెండకాయ ఎంతమ్మా?
బెండకాయ ఒకటి వెయ్యి.
వెయ్యి రూపాయలా? ఒకటి కూర ఏమవుతురా బాబు? రెండువి రెండు పదిహేను వందలు కావా?
మాకు పని అవదు, బేరాలు లేవు మాకు.
బేరాలు లేవా?
ఇప్పటికీ లాస్లో ఉన్నాం.
ఇదంతా వంకాయ ఎంత?
వంకాయ ఒకటి ఒకటి వెయ్యి.
వంకాయ ఎంత?
ఒకటి వెయ్యి.
ఒకటి వెయ్యా? వంకాయ ఒకటి వెయ్యా? ఒక పుచ్చున్నట్టుంది. వెయ్యి రూపాయలు మంచిగా దగ్గర గట్టి చెప్పు. మొన్న మొన్నే వేసారా, అందుకే రేటు అలా ఉన్నాయి. ఎంత బాగా ఫ్రెష్.
బాగా ఫ్రెష్. అలా పాడేయకూడదు. గంట.
రాకపోతే ఇంటికి వెళ్ళక మీ పెళ్ళాల మామూలుగా వాయించరు మేము. ఉల్లిపాయ ఎంత మనిషి అయితే? ఉల్లిపాయలు బాగున్నాయి.
ఉల్లిపాయ పది రూపాయలు.
ఆగా ఒరే పక్కన పక్క ఉల్లిపాయ పది రూపాయల,
ఒకటి పదిహేను వందలు.
ఒకటి పదిహేను వందలు,
మీకు ఆఫర్ ఐదు వందలు కట్టున్నాను.
ఒకటి ఐదు వందలా? అయితే మూడు బాయిలు.
పది రూపాయలు.
మూడెంత?
పదిహేను వందలు.
పొద్దు రాసుకో, మళ్ళీ వారం రోజు వచ్చి అడుగుతానే.
ఎప్పుడప్పుడే ఎప్పుడప్పుడే
మళ్ళీ తెలుసు కదా నీకు, నేను నీకు తెలుసు కదా.
పద్దులు లేవు, అరువులు లేవు. తెలిసినా సరే బోల్ డబ్బులు. Police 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 police.
మూడు రూపాయలు. అయ్యి బాబు, ఏం మరి అమ్మలేదు, ఇక్కడ సరుకు జరిగిపోతుంది చూసుకున్నారా?
దుంపలు వెళ్తాయి రెండు రెండు రూపాయలు ఇస్తాను.
వెళ్ళండి అలా అడగండి, అలా అడగండి, బేరం వెళ్ళండి. ఉల్లిపాయలు, బెండకాయలు, దొండకాయలు అడగండి ఎవరన్నా ఏమన్నా కాదు.
ఒరే, ఇద్దరు ఒక గిన్నె కలగదు.
పావు కేజీ పదిహేను వందలు.
పదిహేను వందలు అంటుంది పావు కేజీ. ఒకసారి చప్పట్లు కొట్టండమ్మా అందరూ. చూడండి బేరం జరుగుతుంది అక్కడ, చూడండి అడుగుతున్నారు, అడగండి అమ్మా, కావాల్సింది కొనుక్కోండి. ఏమైనా నాకులాగే కొంత క్వాలిటీ చూసి అలా ఇలా చూస్తే పక్క పక్కడికి ఇచ్చాను, నువ్వు సంచిలో పాడేస్తావే అంతే. చూడండి ముద్ర అంటే పక్క వాళ్ళకి ఇచ్చేయండి పర్లేదు. ఒరే నువ్వు ఇక్కడ ఏదో గ్యామింగ్ చేస్తున్నావు నానమ్మ దగ్గర గోల్డ్ రేట్ రా బాబు.
చైతు జాగ్రత్త, షుగర్ వచ్చేది.
కొన్ని సంవత్సరాలు తగ్గితే ఇదే పరిస్థితి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఎలాంటి పరిస్థితి రాకుండా సస్యశ్యామలంగా అన్ని కాయగూరలు అన్ని పంట పొలాలు కూడా బాగుగా ఉండాలని విఘ్నేశ్వర స్వామి వారిని కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి పదిహేను వందలు. ఎంత నీ బేరం?
రెండేళ్ళు
రెండు వేల. ఏ క్యాష్ ఏది ఉండదు.
జేబులో ఉన్నాయి.
ఒరే మొత్తం అయిపోయిందా సరుకు? డబ్బులే డబ్బులేరా? అదే అవును, ఎంత అవుతుంది చూడండి, ఎంత అయిందో సైతు.
మూడేళ్ళు,
ఆగా లెక్కడుతున్నావు. టమాటా ఎంత?
ఆరేళ్ళు, పన్నెండేళ్ళు, పన్నెండేళ్ళు,
ఆరు పన్నెండు. టమాటా
పదమూడు వేల పదమూడు వేల ఐదు వందలు.
బంగారం తెచ్చేయండి రా.
రెండు వంకాయలు అమ్మాను.
రెండు వంకాయలు బంగారమా? ఇదే కదా. ఓహో, రెండు వంకాయలకు బంగారం అంటుండ్రా, ఎంత బాగుందో చూడండి. ఓహో చాలా బాగుందిరా. అయితే
టమాటా ఎంత?
టమాటా అంతే రేట్ అంత?
అసలు పోలేదు, తక్కువ రేటుకి ఇవ్వాలి.
ఇంకా ఇక్కడ ఎవరు పొలాలన్నీ తీసి అదే అమ్మేసి బిల్డింగ్స్ కట్టేవారు ఎవరు? పొలాలు చెయ్యని వాళ్ళు ఎవరు?
పొలాలు తప్ప చేయని బిల్డింగ్ కట్టుకునే వాళ్ళు ఎవరు?
బిల్డింగ్ కట్టుకునే వాళ్ళు.
ఇప్పుడు ఏంటంటే దానికి పొలాలు చేసే వాళ్ళు అబ్బా చేతులు వస్తుంది. అదే మీ రెండు చేతులు రెండు రెండు చేతులు.
రెండు చేసే వాళ్ళు రెండు రెండు చేతులు వస్తుంది.
ఒరే ఇంకోటి చేస్తా వ్యవసాయం ఉద్యోగం చేసే వాళ్ళు రెండు చేతులు వస్తారట. మరి ఇంకోటి ఏదైనా చేస్తా కిరాణా కొట్టు కూడా ఉందనుకో అప్పుడు అప్పుడు
దేశానికి డబ్బు ఖర్చు పెట్టే వాళ్ళు కాలు వేగట్టండి, కాలు పేగట్టండి.
రెండు కాళ్ళు.